మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గ పరిధిలోని ఏడు మండలాల్లో నాలుగు పశువైద్య సంచార వాహనాలు పంతొమ్మిది వందల అరవై రెండు సంచరిస్తుంటాయని, రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పశువుల ఆరోగ్యాన్ని కాపాడుకుని పశు సంపద గణనీయంగా పెంచాలని GVKEMR I రాష్ట్ర project manager doctor Bhagish Mishra అన్నారు. శుక్రవారం హుజూర్ నగర్ పట్టణంలోని పశు సంరక్షణ కార్యాలయంలో జిల్లా programme manager Naziruddin, emergency management executive Someshwar ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల అరవై రెండు వాహన సంచార పశు వైద్య సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆయన హాజరై మాట్లాడుతూ, పశు సంపదను పెంచితేనే ప్రభుత్వ లక్ష్యం నెరవేరుతుందని, పశువులకు ఇంకా మెరుగైన వైద్య సేవలు అందించడానికి కృషి చేయాలని సంచార పశువైద్య సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో సంచార పశువైద్య సిబ్బంది డాక్టర్ ప్రశాంత్, నజీర్, నగేష్, గోపి పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.